అండి నమస్తే. ఈరోజు నేను చేపల కూర చేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి, నేను కేజీ పావు చేప తీసుకున్నాను. ఒక పావు కేజీ వేస్టేజ్ పోతుంది. కేజీ ముక్కలు ఉంటాయి ఇవి. ఇందులోకి వచ్చేసి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను మీకు. కొత్తిమీర, కరివేపాకు, నాలుగు ఉల్లిపాయలు, కేజీ చేపకి వంద గ్రాముల చింతపండు పులుసు పడుతుందండి. ఇది శుభ్రం కడిగేసుకుని నీళ్ళు వేసి నానబెట్టుకోవాలి. అలాగే నేను పచ్చి మామిడికాయ ముక్కలు వేద్దాం అనుకుంటున్నాను పులుసులో. మామిడికాయ ముక్కలు లేనప్పుడు బెండకాయలు వేస్తాను, లేదంటే టమాటా ముక్కలు కూడా వేస్తాను. మామిడికాయ వేయాలని ఏం లేదు. అలాగే రెండు స్పూన్లు ధనియాలు, రెండు స్పూన్లు జీలకర్ర, మూడు ఎల్లుల్లిపాయలు, అల్లం ముక్క రెండు ఇంచులు, ఒక పది పన్నెండు పచ్చిమిరపకాయలు నాటు పెట్టుకోవాలి. కారం, ఉప్పు, ఆయిల్. ఈ ఆయిల్ ఏంటనుకుంటున్నారా? ఫ్రీడమ్ ఆయిల్ అండి. ప్రతి వంటలోనూ ఫ్రీడమ్ ఆయిల్ వాడతాను ఎక్కువ నేను. ఆరోగ్యానికి, రుచికి, అన్నిట్లకి మంచిదండి ఇది. మీరు కూడా వాడండి. ఇవన్నీ మా మనవడు వాడు ఫ్రెండ్స్ని తెచ్చుకుని ఆడుకుంటున్నాడు. హాయ్ చిట్టి, హాయ్ మహి, జతిన్ హాయ్. సరేనండి, ఇప్పుడు ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, అల్లం మిక్సీ పడతాను ముందుగా. ఇప్పుడు నాకు పెద్ద తంట వచ్చి పడిందండి, మిక్సీ ఆగిపోయింది కరెక్ట్గా మిక్సీ ఆన్ చేసేసరికి. ఇప్పుడు ఈ శనకాల్లో వేసి చక్కగా దంచుతున్నాను. అలాగే ఉల్లిపాయ కూడా చేయాలి కదా పేస్ట్. ఇటువంటి జాలి ఉంటుంది, దీంతో తీయేస్తాను. చూడండి ఎలా వచ్చిందో, చక్కగా కొబ్బరి తురుములా వచ్చింది. మసాలా వచ్చి శనకాయల మీద నూరేస్తాను. ఓకేనా? శనకాయలు అంటాం మేము, ఇటు వైజాగ్ సైడు సన్నీ అంటారు. ఓకేనండి, ఫస్ట్ ఇది నూరి రెడీ పెడతాను. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందాం. హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ పడుతుందండి ఈ కూరలోకి. ఆయిల్ వేడయ్యే లోపల ఈ చేప ముక్కలు ఉన్నాయి కదా, అందులో కారం, ఉప్పు వేసి చక్కగా ఇలా కుదుపు పెట్టేసుకోవాలి. చూడండి, ఆయిల్ మరిగిపోయింది. ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు వేస్తాను ముందు.
నాటు పెట్టినవి. నేను చేప ముక్కలు ఉప్పు కారం పట్టించాను. కొంచెం మగ్గిన తర్వాత ఈ ఉల్లిపాయ మిక్సీ నూరు పెట్టాను కదా, అది అందులో వేస్తున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి కొద్దిసేపు తర్వాత వేస్తా. ఇందాక నేను ముక్కల్లో కారం అంత వేయలేదండి, సగం వేసాను. కారం అయితే కేజీ చేపకి పెద్ద పెద్ద స్పూన్తో నాలుగు స్పూన్లు కారం పడుతుంది. సాల్ట్ కూడా అలాగే పడుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు కదా, కలర్ ఏంటి అని డౌట్ రావచ్చు మీకు. నేను ఉల్లిపాయ తురిమినప్పుడు ముక్కల్లా ఉండిపోయినాయి కదా, ఈ శనకాల మీద అల్లం వెల్లుల్లి నూరినప్పుడు ఆ ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, అది కూడా నూరేసి వేసాను, అందుకే కలర్ వచ్చింది. అల్లం వెల్లుల్లి అయితే ఇంకా నా దగ్గరే ఉంది. అల్లం వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర పేస్ట్ ఇది. ఇది కొంచెం వేగిన తర్వాత ఇది వేస్తాను. అలాగే కొత్తగా ఇప్పుడు పెళ్ళిళ్ళైన అమ్మాయిలు అనగా, అలాగే వంట నేర్చుకుంటున్న అమ్మాయిలైనా చేప ఎలా క్లీన్ చేయాలని డౌట్ పడతారు కదా. పల్లెటూరులో అయితే ఒక గరుక్కు పెట్టిన రాయి లాంటిది ఉంటుంది, దాని మీద చేపను తోముతారు. సిటీలో అనేసరికి మనకు ముక్కలు చేయించుకొచ్చి కడగాలి. అప్పుడు దానికి ఉన్న పులుసు ఆ జిగురు పోవాలంటే చక్కగా సిమెంట్ తెచ్చుకుని ఎక్కడైనా ఇల్లు కడుతుంటే వాళ్ళని ఇసుక సిమెంట్ కలిపింది ఒక చిన్న కవర్ తెచ్చుకుని ఒక పాలిథిన్ కవర్ మీద అది వేసి ఇలా నునుపు చేసుకుని ఆరిన తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు వేసి తడుపుకోండి ఒక రెండు రోజులు. ఇలా గట్టిగా అచ్చులాగా అయిపోతుంది. చూడండి గరుగ్గా ఉంది కదా. దీని మీద చేప పెట్టి మనం సింకులో పెట్టేసి ఇలా తోమితే దానికి ఉన్న పులుసు అనగా దానికి ఉన్న జిగురు అది పోతుంది. ఈజీగా ఉంటుంది అనమాట. సిటీలో ఉన్న వాళ్ళకి ఇది ఒకటే ఆప్షన్, మరి ఇంకంతకంటే ఏం లేదు. మీరు కూడా చేయండి అలాగా. చేస్తాను, అందరికీ నచ్చకపోవచ్చు, నాకు పసుపు అంటే వేయాలనిపిస్తుంది, కలర్ బాగుంటుందని. మిక్సీ పోతే పక్కింటి వాళ్ళు తీసుకోవచ్చు కదా అని అనుకోవచ్చు మీరు. నాకు ఎందుకు ఈరోజు నా చిన్న వయసులో, నా పదిహేను సంవత్సరాలు అప్పుడు మ్యారేజ్ అవుతే ఇది అప్పుడు మిక్సీ లేదు. నాకు వచ్చేసి చేప చేయడం రాదు. మా తోటికోడలు గారు ఏమో చేప చేసేవారు సాయక్క. నేను వచ్చి ఇలాంటి శనగల మీద మసాలా నూరేదాన్ని, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయను. ఆ రోజు గుర్తొచ్చింది, అలా చేస్తే టేస్ట్ బాగుంటుందేమో అని చెప్పేసి ఇలా చేశాను అన్నమాట ఈరోజు. చూడండి ఎగిపోయింది. ఇప్పుడు చేప ముక్కలు వేసేసుకుందాం. ముందుగా ఇందాక సగం కారం వేసాను కదా, మిగతా సగం కారం ఇందులో వేసి ఉల్లిపాయ పేస్ట్లో తిప్పేస్తున్నాను. సాల్ట్ కూడా వేస్తాను.
అలాగే నా పెళ్ళైన కొత్తలో మిక్సీలు రాలేదన్నాను కదండి. ఫస్ట్ ఫస్టే మా ఇంట్లో నాకు మా వారు కొన్నారు మిక్సీ. అప్పుడు మా బావగారు అమ్మాయి ఫంక్షన్ అవుతుంటే మిక్సీ పట్టుకెళ్ళాను, మసాలా అవి మిక్సీ పట్టాను. కానీ మా పెద్ద అత్తయ్య గారు, మా అత్తయ్య గారు వాళ్ళ అక్కగారు వాళ్ళను, అమ్మ సీత నువ్వు మిక్సీ కొన్నారా, అయితే చక్కగా అందరికీ పెళ్ళిళ్ళకి మసాలాలు <laughs> నూరిచ్చేయచ్చేమో అనేసి జోక్ చేశారు. ఎందుకంటే మా ఇంట్లో పిండి మిల్లు ఆడేది, కారం మిల్లు ఆడేది మిల్లు ఉండేది. అలాగే రైస్ ఆడే మిల్లు కూడా పెద్ద మిల్లు ఉండేది. చాలా పెద్ద పెద్ద మిల్లులండి. ఇప్పుడు అవన్నీ తలుసుకున్న బాధ అనిపిస్తుంది. మా ఇంటికి ఎదురుగుండగానే ఉండేవి మిల్లులు అవిని. ఏది కావాలన్నా పిలిస్తే పట్టుకొచ్చేసేవారు. జగన్నాథ్ అని అతను ఉండేవారు, ఆయన పట్టుకొచ్చేవారు. అమ్మ చూడండి, ముక్కలు వేసిన తర్వాత చక్కగా కలిపేస్తాను. ఉల్లిపాయ అంతా చేప ముక్కలు పట్టేస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఒక పెద్ద గ్లాసు వాటర్ వేస్తాను. వేసేసి జాగ్రత్తగా కలుపుదాము. అలాగే చింతపండు అన్నాను కదా, కడిగి నానబెట్టాను. ఇది లోపల పులుపు తీసి గుజ్జులాగా ఉంచుతాను. ఈ ముక్కలు ఉడికే లోపల చూడండి, నీళ్ళు వేసి కలిపేసిన తర్వాత మూత పెడుతున్నాను. ఒక ఐదు నిమిషాలు ఉడకాలి, తర్వాత పులుపు వేసుకుందాం. కొత్తగా చేపల కూర చేస్తున్న అమ్మాయిలు అబ్బాయిలు చింతపండులో తుక్కు ఉంది, ఇసుక ఉంది, ధూళి ఉంది అన్నప్పుడు జాగ్రత్తగా పులుపు తీసుకుని ఇలా స్లోగా వేసుకుంటే కింద చూడండి మట్టి లాంటిది వచ్చింది, అది ఉండిపోద్ది కూరలోకి వెళ్ళకుండా. అలాగే ఈ ధూళి తుక్కు లాంటిదంతా ఈ జాలీలో ఉండిపోతుంది. ఇదివరకు ఇవన్నీ వేసేవారండి, ఇవే మంచి బలం అనుకుంటా. అప్పట్లో మనుషులు చాలా గట్టిగా ఉండేవారు, అందుకే అనుకుంటా. ఇప్పుడు అన్నీ మనకి అపురూపాలు వచ్చేసి హెల్త్లు పాడు చేసుకుంటున్నాం. ఉడికిపోతుంది. ఇప్పుడు పులుపు వేసే ముందు మామిడికాయ ముక్కలు, మరి మామిడికాయ చూపించాను కదా, వేసే ముందు మామిడికాయ ముక్కలు, పచ్చి మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. ఎప్పుడైనా సరే కూర పులుపు వచ్చేస్తుందేమో అంత చింతపండు వేసారని ఏం డౌట్ పడవసరం లేదు, సరిపోతుంది కరెక్ట్గా. ఎప్పుడైనా మీకు పులుపు ఎక్కువ అనిపిస్తే చిన్న చిట్కా, చిన్న పావు స్పూను పంచదార వేయండి కూరలో, పులుపు ఆటోమేటిక్గా తగ్గుతుంది. ఓకేనండి, మామిడికాయ ముక్కలు ఉడుకుతాను. చింతపండు పులుసు తీసి పెట్టాను కదా, వేసేస్తున్నాను. ఇది వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉడకాలి. సరే, రెడీ అయిపోయింది. ఆయిల్ అంతా పక్కకి వెళ్ళిపోయింది. ఇది కూరలో కలవదు. మీకు ఆయిల్ అవసరం లేదు అనుకుంటే సైడ్కి తప్పించవచ్చు కూర తీసుకుంటున్నప్పుడు.
లాస్ట్ అండ్ పైన కరివేపాకు, కొత్తిమీర వదిలేస్తాను. ఇంకొక సెట్గా అండి, ఈ చేపల కూర కట్టే ముందు ఆవాల నూనె ఉంటుంది కదా, ఒక పావు స్పూన్ ఆవ నూనె వేసి స్టవ్ ఆపేసారంటే చాలా టేస్ట్ బాగుంటుంది. అలాగే నేనైతే ఆవ పచ్చడి పెడతాను కదా, ఆవకాయ పచ్చడి, అందులో నూనె వేస్తున్నాను. ఇది ఎందుకు వేస్తున్నాను అంటారా, ఇందులో ఆవు పిండి వేస్తాం కదండి, అందుకని అదే టేస్ట్ వస్తుంది. మంచి గుమగుమలాడే చేపల కూర. ఇంకొకటి ఏంటంటే చేప కట్ చేయించుకున్నప్పుడు చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళు ఉన్నప్పుడు మెయిన్ ముఖ్యంగా చేప అనేది పొట్ట నిలువుగా కట్ చేయించండి. ఈ మొక్కలో ఎక్కువ ముళ్ళు ఉంటాయి. అదే పొట్ట భాగం ఉంటుంది కదా, ఇదిగోండి పొట్ట భాగం అంటే ఈ ముక్క అనమాట. ఇందులో పెద్ద ముళ్ళు ఉంటుంది, అందుకని పిల్లలు తినిపించినప్పుడు చాలా ఈజీగా తీసి తినిపించవచ్చు. ఓకేనా, మర్చిపోకుండా చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు. స్టవ్ ఆపేస్తున్నానండి. గుమగుమలాడే చేపల కూర రెడీ. మీరు కూడా చేసుకోండి. అమ్మ ఇది చాలా పెద్ద ప్రొసీజర్ అనుకుంటారు, ఏం కాదండి. నేను ఇవన్నీ చూపించడం కోసం టైం పట్టింది, ఇందులో వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ కోసం. లేదనుకుంటే పావు గంటల కూర రెడీ అయిపోతుంది. ఓకే, thank you అండి. మా వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.